ఈరోజు ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనం ఒకసారి మనం ధ్యానం చేయబోతున్నాము. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనం. ఇది ఎప్పుడు జరిగిద్ది? ఇది అసలు ఇప్పుడు ఈ కాలంలో ఇప్పుడు జరగదు. ఇది ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఇశ్రాయేలు దేశంలో యుద్ధ వాతావరణం ఉంది. ఒక పక్క ఇరాన్, ఇంకో పక్క ఇంకో పక్క లెబనాన్, ఇంకో పక్కన టర్కీ, ఇంకో పక్కన గాజా, ఈ పాలస్తీనా, ఈ ఏరియాస్ అన్నీ ఇజ్రాయెల్ మీద అటాక్ చేయటానికి ప్రతిరోజు ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే, ఇశ్రాయేలు దేశం మీద రష్యా దేశము, ఇరాన్ దేశము, దాని పరిసర ప్రాంతాల్లో ఉన్న కొన్ని దేశాలు యుద్ధానికి రావాలి. ఆ యుద్ధంలో ఇస్రాయేలీలు ఓడిపోయే ఓడిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు ఆకాశం నుండి కొన్ని అద్భుతాలు జరిగించి ఆ యుద్ధంలో ఇస్రాయేలీలకి విజయం దయచేయాలి. అప్పుడు ప్రపంచమంతా దాన్ని చూడాలి. అప్పుడు యెహోవాయే దేవుడు అని అందరూ కొనియాడాలి. ఈ ప్రవచనం నెరవేరాల్సి ఉంది. ఇది యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఉంది. అది నెరవేరిన తర్వాత సంఘం ఎత్తబడాలి. సంఘం ఎత్తబడిన తర్వాత యేసు ప్రభు మరలా భూమి మీదకు వస్తారు. కొంతమంది మూడున్నర సంవత్సరాలు అంటారు, కొంతమంది ఏడు సంవత్సరాలు అంటారు. ప్రీ ట్రిబులేషన్ అయినా మిడ్ ట్రిబులేషన్ అయినా సంఘం ఎత్తబడి పరలోకం వెళ్ళిన తర్వాత మళ్ళీ భూమి మీదకు వచ్చింది. యేసు ప్రభు సంఘాన్ని భూమి మీదకు తీసుకొస్తారు. ఈ భూమి మీద వెయ్యి సంవత్సరాలు యేసు ప్రభువు పరిపాలన చేస్తారు. ఆ వెయ్యి సంవత్సరాల పరిపాలన అయిపోయిన తర్వాత అప్పుడు ఈ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము మొదటి వచనం నెరవేరింది. సో ఈ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలు నెరవేరటానికి దాదాపుగా వెయ్యి సంవత్సరాల టైం ఉంది. ఇంకా వెయ్యి సంవత్సరాల తర్వాత జరిగేది ఈ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాల్లో రాయబడి ఉంది. అంటే ఇది ఇమ్మీడియట్గా జరిగేది కాదు. సంఘం ఎత్తబడిన తర్వాత వెయ్యి సంవత్సరాలు గడవాలి. సంఘం ఎత్తబడి పరలోకానికి వెళ్ళి మళ్ళీ భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద వెయ్యేళ్ల పరిపాలన జరిగిన తర్వాత మీ బైబిల్లో ఉన్న ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలు నెరవేరుతాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి. అప్పుడు ఎప్పుడో వెయ్యి సంవత్సరాల తర్వాత జరిగే విషయాన్ని బైబిల్లో ఇప్పుడెందుకు రాశారు అని. <laughs> ఇది ఇప్పుడు కాదు, ఇది ఎప్పుడు రాయబడిందో తెలుసా? అసలు ఇప్పటికీ రెండు వేల ఆరు వందల సంవత్సరాలకు పూర్వమే ఈ ఈ వచనం గురించి రాయబడి ఉంది.